ఇది చూడండి, బాయ్కాట్ సాయి పల్లవి అనేది ఒకటి హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ చేశారు. ఎప్పుడు? అక్టోబర్ చివర నవంబర్లో అమరన్ అని ఆమె నటించినటువంటి సినిమా, దేశభక్తి సైనికులు ఇదంతా ఉండేటటువంటి సినిమానే. ఆ సినిమా సమయంలో దీన్ని ట్రెండ్ చేశారు, వైరల్ చేశారు. సరే, ఏం ప్రభావం చూపించలేదు. అమరన్ సినిమాకు మంచి పేరే వచ్చింది అనుకోండి, నేను కూడా చూశాను. దాని ఏదో చిత్రోత్సవాలకు కూడా పంపిస్తూ ఉన్నారు. కానీ సమస్య ఏమంటే ఆమె అంతకుముందు ద ప్రమోషన్లో మాట్లాడుతూ ఎక్కడో టెర్రరిజము పరస్పర వ్యతిరేకత అనేది చూసేదాన్ని బట్టి ఉంటుంది, మనకు పాకిస్తాన్ వాళ్ళ చర్యలు మనం వ్యతిరేకిస్తాం, గట్టిగా నిలబడతాము, ఈ సినిమాలో అలాంటి కథే ఉంటుంది కాబట్టి కాశ్మీర్ మేలో జరుగుతుంది అది. కానీ పాకిస్తాన్ వాళ్ళకు మన సైన్యాన్ని టెర్రరిస్టులుగా కనిపిస్తారు, వాళ్ళు అలాగే చిత్రిస్తారని ఆమె అన్నారు. పాకిస్తాన్ వాళ్ళు అలా చూస్తారు, అలా చిత్రిస్తారని ఆమె అంటే భారతదేశ సైన్యాన్ని ఆమె అవమానించారు కాబట్టి ఆమెను బాయ్కాట్ చేయండి, బహిష్కరించండి అని హ్యాష్ ట్యాగ్. ఎంత తలకిందులుగా చిత్రించడం. వీళ్ళకి సాయి పల్లవి అంటే ఒక అయిష్టత, ఒక వ్యతిరేకత. ఎందుకు? అంతకుముందు కూడా మనం చూస్తే విరాట పర్వం సినిమాలో ఆమె నటించి ఆ సినిమా ప్రమోషన్ కోసం వచ్చినప్పుడు అంతకుముందు ఆమె ఏదో మాట్లాడిన దాన్ని తీసుకొని ఆమె చాలా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించారు. మన మీడియా వాళ్ళు కూడా అడిగారు చాలామంది, ఏమని అంటే కాశ్మీర్ ఫైల్స్ సినిమా బాగా హిట్ అయినప్పుడు కాశ్మీర్ పండిట్లను చంపడము, ఉగ్రవాదులు చంపారు, అవి ఇవి చూపిస్తున్నారు, నిజమే, చాలా బాధాకరమైంది, దాన్ని బాగా చూపించారు. కానీ అదే సమయంలో గోరక్షణ పేరుతో ముస్లిం యువకులను, పేదవాళ్ళను చంపడం అది కూడా తప్పే కదా, మతాలతో సంబంధం లేదు, ఇట్లాంటివి జరగకూడదు అని ఆమె అన్నారు. వెంటనే ఆమె హిందూ వ్యతిరేకి, కావాలని ఇలాంటివి మాట్లాడుతున్నారు కాబట్టి ఆమె మీద విపరీతమైన విష ప్రచారం చేశారు. ఆమె ఎక్కడికి వచ్చినా అదే అడిగారు. కాబట్టి ఆమె అంటే ఒక వ్యతిరేకత వీళ్ళలో గూడు కట్టుకొని ఉంది. ఇప్పుడు కూడా అమరన్ సినిమా సమయంలో చేశారా, జయప్రదం కాలేదు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఆమె రణబీర్ కపూర్ రాముడుగా, రణబీర్ రాముడుగా ఈమె సీతగా నటిస్తూ నితీష్ కపూర్ ఒక సినిమా తీస్తున్నారు. అది రాబోతుంది. అది భారీ ఎత్తున తీస్తారు, భారీ బడ్జెట్తో రాముడిని కొత్తగా చూపిస్తారు, ఇవన్నీ కూడా అంటున్నారు. ఆ సినిమాలో ఈమెను పెట్టకూడదు అని ముందు ఒక పెద్ద చేశారు. ఈమె ఏంటి ఇంకెవరు దొరకలేదా, ఆమె హిందూ వ్యతిరేకిది అంత అని. కానీ వాళ్ళు ఏం మారలేదు. ఇప్పుడు కొత్తది ఏం కనిపెట్టారంటే, ఓ మారిపోయింది ఆమె, సీత పాత్ర వేస్తుంది కాబట్టి మాంసం తినడం మానేశారు ఇప్పటికే అని అన్నిట్లో ఒక వార్త. ఇది నిజం కాదు, ఆమె ఏం చెప్పలేదు. ఆమె దీని మీద ఇన్స్టాగ్రామ్లో కామెంట్ పెట్టారు, ఖండించారు. ఖండించడం అంటే సూటిగా ఏం ఖండించలేదు. నా గురించి, నా ఆహారం గురించి, నా వ్యక్తిగత అలవాట్ల గురించి లేనిపోని కథలు వదంతులు ప్రచారంలో చేస్తే మటుకు నేను ఇంకా ఊరుకోను, ఇప్పటివరకు సహించాను, ఇక మీదట ఎవరన్నా ఇలా చేస్తే నేను లీగల్ కోర్టు ద్వారానే సమాధానం చెప్తాను అని, అంటే కేసులు వేస్తానని హెచ్చరించారు. నిజానికి ఇది నిజమా? కాదు. అసలు ఎందుకు ఇలాంటి వ్యాప్తి చేస్తారు? రామారావు గారు ఇప్పుడు ఆయన సినిమా వజ్రోత్సవం కూడా జరుగుతుంది. మహానటుడు, పౌరాణిక పాత్రలకు పెట్టింది పేరు, చారిత్రక పాత్రలకు నాకు కూడా చాలా కంఠపాఠం వచ్చు. ఆయన అలాంటి పౌరాణిక పాత్రలు వేసేటప్పుడు మాంసాహారం తీసుకునేవాళ్ళు కాదు అని చెప్తారు. అదే ఆయన నమ్మకం, అది ఎవరి వ్యక్తిగత నమ్మకాలు వాళ్ళవి. కానీ అందరూ అలాగే ఉండాలనుకోవటం, ఉండకపోతే తప్పు అనుకోవటం, ఉండే విధంగా బలవంతంగా ఆమెతో చెప్పించాలని చూడటం ఏం న్యాయం అండి? అసలు రాముడు మాంసం తినడా? కృష్ణుడు తినడా? మీరు చూడండి, గరికపాటి నరసింహారావు ప్రబోధ అవి వినండి, లేదంటే ఒరిజినల్ సంస్కృత రామాయణం భారతం చదవండి. వాళ్ళు వేటాడారు, వాళ్ళు మాంసం తిన్నారు, తింటారు. మాంసం తినడం ఏదో తప్పైనట్టు, శాకాహారమే చేయాలన్నట్టు ఇది చాలా పొరపాటు. నీ విషయంలో గరికపాటి రెండు చోట్ల చెప్పినవి రెండు నేను విన్నాను, కొంచెం తేడా ఉన్నా ఇలాంటివి ఏం పెట్టుకోకండి. ఒకటేమో పౌరుషము, పోరాడే శక్తి కావాలంటే మాంసాహారం కావాల్సిందే. ఏదో ఒక కులానికి మటుకు మినహాయింపు ఇచ్చారు, మిగిలిన వాళ్ళందరూ మానేయనక్కర్లేదని ఆయన కూడా ఓ చోట వర్ణ వ్యవస్థ కోణంలో చెప్పారు. ఇంకో చోట ఇలాంటి విషయాల్లో మనమేమీ తీర్పులు నీతులు చెప్పలేము, దాన్ని బట్టి సందర్భాన్ని బట్టి పోతుండాలి. కానీ ఒక్క ఆహారం మంచిది ఒకటి కాదు అన్నది మటుకు ఏమీ లేదు అన్నది అంతవరకు ఆయన చెప్పింది సరైందే. రెండోది తెలియకే చరిత్ర, పురాణాలు కూడా చదవకే. పురాణాల్లో ఆ వేటాడటం అనేది ఒక ముఖ్యమైనది. కిరాతార్జునీయం కొట్టి తినేనని అర్జునుడు, పడగొట్టి తినేనని శివుడు, ఎవరిద్దరు కూడా పందిని కొట్టడమే, వరాహాన్ని కొట్టడమే కదా అక్కడ వాళ్ళ భక్త కన్నప్ప సినిమా మొదలయ్యేది అదే కదా, కిరాతార్జునీయం అదే కదా భారవి రాసింది. కాబట్టి వేటాడడము, జంతువులను మాంసాహారం భుజించడము పురాణాల్లో ఉంది. పురాణ పాత్రలు వేస్తే మాంసం తినకూడదు అన్నదే అట్లా ఎక్కడ లేదు. రామారావు గారు తను వ్యక్తిగతంగా ఆయన 2 గంటలకు లేస్తారు, అందరు లేస్తారా? లేవరు. 2 గంటలకు లేచి తీరాలని ఆయన పెట్టుకున్న పద్ధతి అది. ఆ సాయి పల్లవి కూడా దాన్ని ఆపాదించాలని చూడటం అంటే అందులో ఒక కుట్ర, మళ్ళీ దీని మీద ఏదైనా వివాదం అవుతుంది, ఇది మంచిది కాదండి. వ్యక్తుల చుట్టూ, అందులో కళాకారుల చుట్టూ లేనిపోని వివాదాలు తేవటం, వాళ్ళని బాయ్కాట్ చేయండి, దూరం పెట్టండి, అది వాళ్ళ చెట్లు ధ్వంసం చేయండి చేశారు కదా.
పద్మావతికే చేశారు, ఎవరికో ఎందుకు. పద్మిని ఆమె చాలా సతీసహగమనం చేస్తుంది ఆమె చివరికి పద్మావతి ఆ సినిమాలో సామూహికంగా బొడు గగురు పొడుస్తుంది మాకు. అంత సాంప్రదాయాన్ని చూపించారు దాంట్లో. కానీ ఆ సినిమా తెలియక వీళ్ళు ముందు షూటింగ్ అప్పుడే ధ్వంసం చేశారు. ఇది తప్పు, ఇది అసహనం, ఇతరుల మీద దాడులు చేయటం, ఇలాగే ఉండాలని శాసించటం. ఆమె చెప్పేది అదే, ఇంకొకసారి ఇటువంటివి చేస్తే నేను తీవ్రంగా తీసుకుంటానని. అభినందించాలి నిజంగా ఇంత ధైర్యంగా మాట్లాడినందుకు. అది కశ్మీర్ పండిట్లు, గోరక్షకుల హత్యలు రెండింటినీ కలిపి అప్పుడు చెప్పిన, దేశాలు టెర్రరిజాన్ని ఎలా చూస్తాయనే చెప్పిన, అవన్నీ ఆమె చెప్పినవి యూనివర్సల్ ట్రూత్స్. మాలాగా చెప్పలేదు, మాలాగా పాక్షికంగా ఆలోచించలేదంటే ఆమెకేం అవసరం? ఆ ధైర్యంగా ఉన్నందుకు మనం మెచ్చుకోవాలి.